గాయపడిన గుర్రం. పల్లవ రాజ్యానికి జయసింహుడు పాలించేవాడు. ఆయన కుమారుడు విజయుడు. కోటలో నామమాత్ర విద్య పూర్తి చేసుకున్న తర్వాత ఉన్నత విద్య కోసం యువరాజుని గురుకులానికి పంపించాడు రాజు. తనతో పాటుగా మంత్రి కుమారుడు వసంతుడు, సైన్యాధికారి కుమారుడు కేశవుడు కూడా అదే గురుకులంలో చేరారు. అక్కడ సకల విద్యలు పూర్తి చేసుకుని ముగ్గురు కోటకు చేరుకున్నారు. ఒకరోజు వాళ్ళు గుర్రాల మీద కృష్ణాపురం నుంచి పార్వతీపురం వెళ్ళి తిరిగి రావాలని పందెం వేసుకున్నారు. అనుకున్నట్లుగానే ప్రయాణం ప్రారంభించారు. విజయుడు వేగంగా గుర్రాన్ని తోలుతూ కృష్ణాపురం పొలిమేర వరకు వెళ్ళాడు. అక్కడ రామయ్య అనే వ్యక్తి కట్టెలు కొడుతూ ఉన్నాడు. పొరపాటున అందులో నుంచి ఓ చెక్క ఎగిరి విజయుడి గుర్రం ముఖానికి తగిలింది. దాంతో అది గట్టిగా అరుస్తూ విజయుడిని కింద పడేసింది. అతను లేచేలోపే రామయ్య వచ్చి క్షమించండి యువరాజా, మీరు వస్తున్నది చూసుకోలేదు అన్నాడు. ఇంతలోనే వెనకాల వచ్చిన వసంతుడు, కేశవుడు గుర్రాలు దిగి విజయుడి అశ్వాన్ని పరీక్షించారు. దాని కంటి కింద కాస్త గాయమై రక్తం కారసాగింది. కాలు కూడా బెణికింది. వెంటనే గాయాన్ని తడిగుడ్డతో తుడిచారు. విజయుడు దూకుడు స్వభావం కలవాడు. అందుకని వసంతుడు గాయపడిన గుర్రం దగ్గర ఉండి తన గుర్రాన్ని విజయుడికిచ్చి పంపించాడు. కోటకు చేరుకున్నాక విజయుడు మహారాజుకు విషయం చెప్పి రామయ్యను బంధించి కోటకు రప్పించాడు. విచారణ తర్వాత రామయ్యను చెరసాలలో వేయండి అన్నాడు రాజు. అప్పుడు విజయుడు, మహారాజా, రామయ్యకు ఉరిశిక్ష వేయాల్సిందే. గుర్రపు స్వారీలో గెలిచే అశ్వాన్ని గాయపరిచి నా ఓటమికి కారకుడయ్యాడు అన్నాడు. ఈ వార్త రాజ్యం మొత్తం వ్యాపించింది. గుర్రానికి గాయమైతే ఒక మనిషిని ఉరితీస్తారా అని ప్రజలు చెవులు కొరుక్కోసాగారు. మరుసటి రోజు సభ ఏర్పాటు చేశాడు మహారాజు. రాజ్య ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటున్నారు. గాయపడిన గుర్రం ఒక మాసంలో పూర్తిగా కోలుకుంటుంది. కానీ నాన్నను ఉరి తీస్తే పోయిన ప్రాణం తిరిగొస్తుందా? మీరే ఆలోచించండి అన్నాడు రామయ్య కుమారుడు. దాంతో ఆలోచనలో పడ్డ మహారాజు యువరాజుది తప్పా లేకపోతే రామయ్యది తప్పా అని న్యాయమూర్తి నుంచి సలహా తీసుకుందామని నిర్ణయించుకున్నాడు. కానీ ఆయనకు ఆరోగ్యం బాగోలేకపోయేసరికి రాలేకపోయారు. అప్పుడు సహాయ న్యాయ సలహాదారులు ప్రజాభిప్రాయం సేకరణ చేద్దాం, కొత్త పద్ధతిలో నిర్ణయం తీసుకుందాం అని రాజుకు సలహా ఇచ్చారు. అలా ఒక పక్షం రోజులు గడిచాయి. రాజ్యం చుట్టుపక్కల పది గ్రామాల నుంచి వంద మంది సామాన్య ప్రజలను ఎన్నుకొని వాళ్ళను కోటకు తీసుకొచ్చారు.
అనంతరం రెండు చెక్క పెట్టెలను వారికి ఎదురుగా ఉంచారు. ఒక పెట్టె మీద రామయ్యది తప్పు అని, మరో పెట్టె మీద యువరాజుది తప్పు అని రాయించారు. వచ్చిన వాళ్ళందరికీ విషయాన్ని వివరించి రాగి నాణేలు అందించారు. వాటిని ఆ పెట్టెలో వేసి నిర్ణయాన్ని తెలియజేయాలని చెప్పారు. మహారాజు చెప్పినట్లుగానే అందరూ ఒకరి తర్వాత మరొకరు నాణేలు ఆ పెట్టెలో వేశారు. కొన్ని గంటల అనంతరం అందరి సమక్షంలో ఆ పెట్టెలోని నాణేలను లెక్కించారు. ఈ కార్యక్రమాన్ని గురుకుల గురువు సుదాముడు కూడా వచ్చారు. విచిత్రంగా ఇద్దరికి సమానంగా చెరో యాభై వచ్చాయి. అప్పుడు మహారాజు తన నాణాన్ని ఉపయోగించి యువరాజుది తప్పు అని రాసి ఉన్న పెట్టెలో వేశాడు. అది చూసిన యువరాజు కోపంతో మందిరానికి వెళ్ళిపోయాడు. తన వెనకాలే సుదాముడు వెళ్ళి, మహారాజా, నువ్వు గురుకులంలో అన్ని విద్యలు ఎంతో క్రమశిక్షణగా నేర్చుకున్నావు. కానీ రామయ్య విషయంలో తొందరపడ్డావు. త్వరలోనే నీకు పట్టాభిషేకం జరుగుతోంది. నువ్వు మీ నాన్న పేరు నిలబెట్టాలి. కానీ ఈ దూకుడు స్వభావం మంచిది కాదు. ప్రజలపై నీకు సానుకూల భావం ఉండాలి. ఇలా చిన్న చిన్న విషయాలకు వారిని ఇబ్బంది పెట్టడం సరైంది కాదు. రామయ్య కావాలని చేసిన పని కాదు కాబట్టి ఇందులో అతని తప్పేమీ లేదు. అర్థమయ్యిందా అని సున్నితంగా మందలించాడు. ఆ మాటలు విన్న యువరాజు, నాది తప్పే గురువుగారు, క్షమించండి అన్నాడు. కాసేపటికి సుదాముడు, యువరాజు ఇద్దరూ కలిసి సభలోకి వచ్చారు. రాజాజ్ఞ మేరకు భటులు చెరసాల నుంచి రామయ్యను విడిపించారు. ఆ తర్వాత యువరాజు సభాముఖంగా రామయ్యని క్షమాపణ కోరాడు. అతనిలో వచ్చిన మార్పును మహారాజుతో సహా అందరూ చప్పట్లతో అభినందించారు. ఇదనమాట స్టోరీ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.